Hi friends, welcome back to our channel. బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే అందరు లేడీస్కి ఉపయోగపడే ఒక ప్రోడక్ట్తో అయితే మీ ముందుకు వచ్చాను. అలాగే బ్యాచిలర్స్ కూడా ఇది చాలా ఉపయోగపడుతుందండి. మన లేడీస్కి అయితే ముఖ్యంగా వర్క్ అవి ఇవి పొద్దున అని ఇంకా వంట చేయడానికి అయితే నానా తంటాలు పడుతూ ఉంటాం కదండి. సో వాటికి కొంచెం మనం కొంచెంలో కొంచెం సేఫ్ అయ్యే విధంగా నేను కిచెన్ ఐటమ్ అనమాట ఇది అందరికీ యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉండే ఉంటుంది, కానీ తెలియక ఉంటుంది కదా ఈ ప్రోడక్ట్ ఎలా ఉంటుంది, ఏంటి, కొనాలా వద్దా అని కొన్ని డౌట్స్ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళ కోసం అయితే నేను ఈ రివ్యూ చేస్తున్నానండి. సో నేనైతే ఇది మీషో నుంచి తీసుకున్నాను. ఏంటి అనేది ఇప్పుడు చూపిస్తాను. సో అంతకంటే ముందుగా మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీ మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారా అయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి. ఫ్రెండ్స్ ఎలా ఉందో ఏంటో కూడా కామెంట్ చేయండి. సో లేట్ చేయకుండా మనం ప్రోడక్ట్ ఏంటి అనేది చూసేద్దామా. అదే ఈ ఐటమ్ అనమాట, అందరికీ కిచెన్లో ఉపయోగపడే వస్తువు. ఇది కంపల్సరీగా ఉండాలండి. పిల్లలు స్కూల్కి వెళ్ళినా ఇంకా హస్బెండ్స్ ఆఫీస్కి వెళ్తూ ఉంటారు కదా, పొద్దున వంట చేయడానికి చాలా చాలా తొందర తొందర ఎక్స్ప్రెస్ లాగా ఉంటుంది మన లేడీస్కి. సో అలాంటప్పుడు కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది మనందరికీ. ఆనియన్స్ కట్ చేయడానికైనా, ఇంకా వెజిటేబుల్స్ ఏవైనా కూడా, పచ్చిమిర్చి ఇలాంటివి, ఫ్రూట్స్ కూడా కొంచెం సన్నగా కట్ కట్ చేసుకోవాలంటారు కదా. సో క్యారెట్, బీట్రూట్ అలాంటి వాటికి చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది మన లేడీస్కి అయితే. టైం ఎక్కువ టైం తీసుకోకుండా ఉల్లిపాయలు తరగాలంటే చాలా చాలా ఇబ్బంది కదండి. సో కళ్ళంబడి నీళ్ళు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ ప్రోడక్ట్ చాలా చాలా బాగా యూజ్ అవుతుంది మన లేడీస్ అందరికీ. సో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ ప్రోడక్ట్ ఎలా ఉందో కూడా నేను మీతో చూపిస్తాను. నాకైతే వచ్చింది ప్రోడక్ట్. సో దీన్ని మీ ముందే అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ప్యాకేజింగ్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. ఎటువంటి డ్యామేజ్ లేకుండా సేఫ్గా పంపించారు. ఇది ట్రస్ట్ చేయొచ్చు అండి, అందరూ తీసుకోవచ్చు. నేనైతే అందరికీ రికమెండ్ చేస్తాను. మరీ మరీ స్పెషల్గా లేడీస్కి అనమాట. హడావిడి లేకుండా మనం వర్క్ తొందరగా అవ్వాలంటే ఇదైతే మన కిచెన్లో కంపల్సరీగా ఉండాలి అండి. సో నేనైతే తీసుకున్నాను. సో కొంచెం చాలా మంది దగ్గర ఉండే ఉంటుంది, కానీ కొందరు లేని వాళ్ళు కూడా ఉంటారు కదా. అలాంటి వాళ్ళు కొనాలా వద్దా అని ఒక డౌట్ ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం అయితే నేను క్లియర్ చేస్తాను. ఎలాంటి డౌట్ పెట్టుకోకుండా మనం దీన్ని బై చేయొచ్చు, అలాగే యూస్ కూడా చేసుకోవచ్చు అండి. మీకు దీన్ని ఎలా ఉపయోగించాలి, ఎలా ఇన్స్టాల్ చేయాలని కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, చూసేయండి. ఇలా ఉంది కదా, దీన్ని ఎట్లా ఫిట్ చేయాలి అనేది కూడా చెప్తాను నేను. ఇక్కడ చూస్తున్నారా, ఇదైతే చాలా షార్ప్స్ ఉన్నాయండి. ఇవి మన మిక్సీలో ఉంటాయి కదా బ్లేడ్స్ అలాంటివి. సో ఇందులో కూడా చాలా అంటే చాలా షార్ప్గా ఉన్నాయండి. జూమ్లో చూపిస్తాను చూడండి ఎలా ఉందో. సో మనకి వెజిటేబుల్ అనేది ఈజీగా కట్ అవ్వడానికి ఇలా త్రీ ఇచ్చారు, త్రీ బ్లేడ్స్ చాలా షార్ప్గా కూడా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలండి మనం క్లీన్ చేసుకునేటప్పుడు, ఎందుకంటే ఇలా ఎలా పడితే అలా క్లీన్ చేస్తే మన చేతులు కట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో అంత షార్ప్ ఉన్నాయండి.
ఇక్కడ చూస్తున్నారా, ఇది ఉంది కదా పైన ప్రెస్ చేసేది అనమాట. ఇక్కడ వచ్చేసి లాక్ సింబల్ ఉంటుందండి, కనిపిస్తుందో లేదో మీకు. ఇక్కడ చూస్తున్నారు చిన్నగా లాక్ సింబల్, ఇక్కడ వచ్చేసి అన్లాక్ సింబల్ అనమాట. మనం ఇది యూజ్ చేయనప్పుడు ఇది లాక్ చేసి పెట్టుకోవచ్చు. ఇది ఇలా అవుతుంది కదా, అలా చూ చూసారు కదా, ఇగో ఇలా చూపిస్తే ఇది ఇక్కడ ప్రెస్ చేశారనుకోండి ఇలా పైకి వెళ్ళిపోతుంది అనమాట. సో మనం ఇలా పైకి ఇలా పైకి వచ్చినప్పుడు మనం దీన్ని ఇలా ప్రెస్ చేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి మనం దీని ఉపయోగం లేదనుకోండి, వాడిన తర్వాత పక్కన పెట్టేయాలనుకుంటే ఇలా పెట్టేసి ఈ బటన్ ఉంది కదా ఇక్కడ గట్టిగా ఇలా ప్రెస్ చేస్తే చూస్తున్నారా ఇక్కడ వచ్చేసింది ఇది. సో ఇక్కడ లాక్ అయిపోయింది, చూస్తున్నారా, ఇక రాదు. ఇంకా ఇలా మనం వాడిన తర్వాత ఇంకా అక్కర్లేదు అని పక్కన పెట్టేస్తాం కదా వా మనం వాష్ చేసి. సో అలాంటప్పుడు మనం ఇలా దగ్గరికి క్లోజ్ చేసి పెట్టాలన్నమాట. మళ్ళీ మనం
దీన్ని ఎలా యూస్ చేయాలనేది చూపిస్తాను. చూస్తున్నారు, ఇలా ప్రెస్ చేస్తే మనకు ఆ బ్లేడ్స్ అనేది రన్ అవుతుంది మిక్సీలో కనుక ఎలా అవుతుందో అలాగా. ఇలా చాపర్ అనమాట ఇది. సో వెజిటేబుల్ చాపర్, ఆనియన్స్ అయినా క్యారెట్ అయినా పచ్చిమిర్చి అయినా ఇంకా బీట్రూట్ క్యారెట్ ఏవైనా ఇలా చాప్ చేసుకోవచ్చు. చిన్న ముక్కలు కట్ చేసుకొని మనం ఇలా బాక్స్ పెట్టుకొని ఆ బ్లేడ్ కూడా సెట్ చేసుకున్న తర్వాత దాన్ని ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలి. ప్రెస్ చేస్తూ చూస్తున్నారు చిన్న చిన్న ముక్కలుగా అవుతూ ఉంటాయి. మనకి పరాటా కానీ ఇంకా మనకి పొంగనాలు దోశలోకి ఇలా చిన్న చిన్న ముక్కలు అవసరం ఉంటాయి కదా, మన గ్రేవీ కర్రీస్లో కూడా యూస్ చేసుకోవచ్చు. అలాంటప్పుడు మనకు ఎక్కువ శ్రమ లేకుండా కట్ చేయాలంటే ఇంకా ఇదైతే చాలా యూస్ఫుల్ అని చెప్తాను. ఇంకా ఇంత సన్నగా కట్ చేయాలంటే చాలా టైం టేకెన్ అనమాట. సో ఈ విధంగా దీన్ని యూస్ చేస్తే బాగుంటుంది.
చూసారు కదండి, మరి ఈ ప్రోడక్ట్ గురించి అయితే మీకు డౌట్స్ నేను క్లియర్ చేశానని అనుకుంటున్నాను. ఆన్లైన్లో కొనాలి అనుకునే వాళ్ళకు ఇది చాలా చాలా యూస్ఫుల్. అలాగే నేనైతే సజెస్ట్ చేస్తాను, ఎలాంటి డౌట్ లేకుండా ఈ ప్రోడక్ట్ అయితే తీసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఇందులో ఆనియన్ కట్ చేసినందుకు అలాగా ఉందన్నమాట. సో చేసి చూపించాను కదా మీ ముందే రివ్యూ ఎలా ఉంది ఏంటనేది. కొన్ని ఫేక్ కూడా ఉంటాయండి. సో అన్ని జెన్యున్గా ఉంటాయని చెప్పలేము, అన్ని ఫేక్గా ఉంటాయని కూడా చెప్పలేము. మనం తీసుకునేది ఏదైనా రివ్యూని అలాగే ఇలా మనం అన్బాక్సింగ్ చేసే వీడియోస్ చూసి తీసుకుంటే కొంచెం బెటర్ అనమాట. సో మనకు కూడా ఒక క్లారిటీ ఉంటుంది కదా. సో అందుకని డబ్బులు వేస్ట్ చేసుకోకుండా ఇది ఒక మంచి మీ అందరికీ సజెషన్ అని చెప్తాను. నచ్చిన వాళ్ళు తప్పకుండా బై చేయండి ఫ్రెండ్స్.